Welcome to R1 News. సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం గూడెం గ్రామస్తులు బెజ్జంకి మండల కేంద్రంలో ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర 36 రోజులుగా దళితులు నిరాహార దీక్ష చేస్తున్నారు.
ఈరోజు మనం చూస్తున్న ప్రదేశం బెజ్జంకి మండలంలోని గూడెం గ్రామంలో ఉన్న ప్రజలు దళితులకి భూ విషయంలో అన్యాయం జరిగిందని చెప్పేసి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర నిరాహార దీక్ష చేస్తారు. వాళ్ళ కోసం R1 news ప్రత్యేక కథనం. 36వ రోజు నుంచి నిరాహార దీక్ష చేస్తున్నారు కఠినంగా. ఇక్కడ ఏం జరిగిందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. మీ పేరు అమ్మ?
మాంకాళి దీన.
ఏ ఊరు?
గూడెం మండలం, బెజ్జంకి, సిద్దిపేట జిల్లా మాది. మేము ఇక్కడ 36 రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తున్నాము. మాకు పోయిన ప్రభుత్వంలో అన్యాయం జరిగింది. మాకు ఈ ప్రభుత్వంలో న్యాయం జరగాలి. మరి మేము 36 రోజుల నుంచి ఇక్కడ దీక్ష చేస్తున్నాము. మరి పేపర్స్ అయితే గవర్నమెంట్ తరఫున పోయిన ప్రభుత్వం ఏం చెప్పిందంటే 3 ఎకరాలు లేని వారికి 3 ఎకరాలు ఇవ్వాలని వచ్చింది ప్రభుత్వము. ఆ ప్రభుత్వంలో మాకు అన్యాయం జరిగింది. మరి ఈ ప్రభుత్వంలో న్యాయం జరగాలి. అప్పుడు కేసీఆర్ సార్ గారు మరి 3 ఎకరాల లోపు ఉన్న వారికి ఎకరం ఉన్న వాళ్ళకు 2 ఎకరాలు, 2 ఎకరాలు ఉన్న వాళ్ళకు ఎకరం అని చెప్పింది. చెప్పినప్పుడు ఆ ప్రకారంగా మాకు చేయలేదు. గవర్నమెంట్ తరపున ఆ ప్రభుత్వం అట్లా చెప్పింది. చెప్పిన దాని ప్రకారం జరగలేదు, మాకు ఆ ప్రక్రియ జరగలేదు. మరి దాని విషయంలో మేము బాధగా మరి ఇక్కడ నిరాహార దీక్ష చేస్తున్నాము. మరి భూములు ఉన్నవారే భూములు చేసుకొని ఉన్నారు. మరి మాకు భూమి లేదు. మరి భూములు లేని వారు అర్హులకు అనర్హులకు ఇచ్చి ఉన్నారు. మరి అర్హులకు ఇవ్వలేదు. మాకు అన్యాయం జరిగింది.
ఇది 60 ఎకరాల 18 గుంటలు కొనుగోలు చేసింది గత ప్రభుత్వం. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కొనుగోలు చేసిరు మాకు దళితులకు. దావా శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి ముందు టీఆర్ఎస్లో ఉండి ఇప్పుడు మరి కాంగ్రెస్లోకి వెళ్ళిండు. ఆయననే చేసిండు. రాత్రి రాత్రి పట్టాలు చేయడం జరిగింది. మమ్మల్ని అన్యాయం చేయడం జరిగింది. మమ్మలను దళితులను భాగాలుగా చేసిండు, బాగా కుంభకోణం చేసిండు. దీని మీద మాకు దళితులను పైసలు అడిగితే మా దగ్గర కైకిలు చేసి బతికే వాళ్ళం. మా దగ్గర డబ్బులు లేవను అంటే మమ్మల్ని ఒక 16 మంది 15 మంది కుటుంబాలను పక్కకు పెట్టి ఆయన కింద ఉన్న అనుచరులకే చేసేవాడు కానీ మమ్మల్ని చేయలేదు. ఇక చూడండి, ఈ మట్టి కూడా అమ్ముకొని తినడం జరిగింది. దావా శ్రీనివాసరెడ్డి కింద ఉన్న వాళ్ళు ఈ మట్టి కూడా అమ్ముకొని తినడం జరిగింది. ఇంత అన్యాయం జరిగిపోతుంది మాకు దళితులకు. మేము కూడా ఒక దళితులమే, మాకు కూడా ఆ భూమి కావాలి, మాకు కూడా భూమి పెట్టాలని మేము పాదయిస్తున్నాము. మేము కూడా నిరాహార దీక్షలో కూర్చున్నాము. గిన్ని రోజులు అవుతుంది, 36 రోజులు అవుతుంది. దావా శ్రీనివాసరెడ్డి చేసిన ఈ దీనికి మీరు ఎట్లనైనా చేసి దయచేసి మాకు మాత్రము హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాము.
60 ఎకరాల భూమిని దీని మీద మరి భూముల మీద కుంభకోణం జరిగింది. మీరు దీన్ని తీయాలని మేము కోరుకుంటున్నాము. మమ్మల్ని డబ్బులు అడిగిండు, డబ్బులు అడిగితే మేము ఇవ్వలేదు. ఇవ్వని పక్షాన మమ్మల్ని పక్కకు పెట్టేసిండు. వాళ్ళ కింద ఉన్న వాళ్ళకే భూమి ఇచ్చిండు. ఈ భూమి కూడా మంచి మంచి భూమికి ఒక్కొక్కరి దగ్గర డబ్బులు తీసుకొని చేసిండు, తలా ఇంత తలా ఇంత చేసిండు, మమ్మల్ని పక్కకు పెట్టిండు. గత ప్రభుత్వంలో మాకు ఏమి చేయలేదు. మరి ఇప్పుడన్నా మీరన్నా అయ్యా కవ్వంపల్లి ఎమ్మెల్యే గారు మాకు కూడా చేయాలని ఇగో ఈ అన్యాయం చూడండి మీరు కూడా. మేము ఎంత కష్టపడి మేము అది చేస్తున్నామో, కూలీనాలు చేసుకుంటే కడుపు నిండే వాళ్ళము. మమ్మల్ని ఎందుకు మా బాధ పట్టించుకుంటలేవు అయ్యా? ఇది పట్టించుకొని దావా శ్రీనివాసరెడ్డి రెడ్డి ఇన్ని కోట్లు తిన్నాడు. దీని మీద దాదాపు 4 కోట్ల పైన అవుతుంది ఈ డబ్బును. దీన్ని ఎమ్మెల్యే గారు దీన్ని దృష్టికి మీరు మా మీద సానుభూతి చూసి దీన్ని అంది లిస్టు తీసి చూడండి, గ్రామసభ పెట్టండి, మాకు న్యాయం చేయండి అయ్యా. మేము కూడా దళితులం కాదా? మేము దళితులం కాదని చెప్పండి అయ్యా. మీరు ఒక దళితులై ఉండి కూడా మాకు న్యాయం చేస్తలేరు. మాకు మమ్మల్ని చూడండి, మా బాధ ఏందన్నది మీరు చూసి మాకు న్యాయం చేయండి. ఇక చూడండి, ఇక ఇంత దిగజారిపోయి మట్టి కూడా అమ్ముకున్నారు. ప్రజలకు దళితులకు వచ్చే భూమిలో కూడా ఈ మట్టి అమ్ముకున్నారు. ఈ మట్టిని కూడా చూడండి అయ్యా. ఇగో మేము భూములలోకి వచ్చేసాము. ఈ బాధ అన్న చూసి జర మాకు మా మీద దయతలిసి మాకు ఇకనైనా న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
చూసినట్లయితే మరి గూడెం గ్రామస్తులకు ఇచ్చినటువంటి 60 ఎకరాల భూమిని మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ ఎలాంటి అక్రమం అనేది జరిగిందో మీకు కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తూ ఉంది. అయ్యా కవ్వంపల్లి గారు, ఈ యొక్క సత్యాన్ని చూసి ఇకనైనా ఇప్పటి వరకు మా మీద మీరు ఆ సానుభూతి అనేది చూపించలేదు, ఇకనైనా మా పైన సానుభూతి చూపించి ఈ 15 కుటుంబాలకు మరి న్యాయం జరపాలని వేడుకుంటూ ఉన్నాం. ఇక్కడ ఎంత అక్రమం జరిగింది, అవినీతి అనేది ఇక్కడ కళ్ళకు కట్టినట్టుగా మీకు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇకనైనా మా పైన దయ చూపించాలని వేడుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఉన్నటువంటి మరి కాంగ్రెస్ ప్రభుత్వం కవ్వంపల్లి సత్యనారాయణ గారు, అలాగే రేవంత్ రెడ్డి గారు, అలాగే పొన్నం ప్రభాకర్ గారు, మీరందరూ కూడా, అలాగే మన మండలకు జిల్లాకు సంబంధించినటువంటి అధికారులు కూడా దీన్ని ఒకసారి చూసి మరి మీ యొక్క సానుభూతిని మాకు తెలియజేసి ఈ 15 కుటుంబాలకు న్యాయం జరిగేలా చూడాలి. ఎందుకంటే అవినీతి జరిగింది, అక్రమం జరిగింది, ఇది వాస్తవం. ఇక్కడ మనకు కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తూ ఉంది. కాబట్టి దయచేసి ఈ 15 కుటుంబాలకు న్యాయం జరగండి. గత 32 రోజులుగా ఆ యొక్క బెజ్జంకి మండలంలో ఎంఆర్ఓ ఆఫీస్ పరిధిలో మేము నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాం. కాబట్టి ఎవరికి ఏ హాని జరిగినా అది కేవలము కాంగ్రెస్ ప్రభుత్వం పైకి కవ్వంపల్లి సత్యనారాయణ కావచ్చు, అలాగే ద్యావ శ్రీనివాసరెడ్డి కావచ్చు, కంపల్సరిగా మరి వాళ్ళ మీదకే వస్తుంది అని చెప్పేసి నేను తెలియజెప్తా ఉన్నా. కాబట్టి ఇది హెచ్చరికగానే మీరు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. నేను రిక్వెస్ట్ కూడా చేస్తూ ఉన్నాను, రెండు విధాలా మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాం. కాబట్టి ఇంకనైనా మా పట్ల మీ చొరవ తీసుకొని త్వరగా స్పందించి మా యొక్క 15 కుటుంబాలకు న్యాయం జరిపించాలని వేడుకుంటా ఉన్నాను.
మాకు ఈ 15 మందికి ఏదేమైనా కానీ దావా శ్రీనివాసరెడ్డి బాధ్యత. మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారు, మంత్రి గారు, సీఎం గారు బాధ్యతలు అవుతారు. ఎందుకు అంటే ఇక్కడ ఏడుగురిని ఇష్యూ చేసింది పట్టాలు. ఈ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏడుగురిని ఇష్యూ చేసింది. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు 27 మందిని ఇష్యూ చేసింది. అప్పుడు గ్రామ సభ పెట్టలేదు, పెడతా అన్నారు. ఏడుగురిని ఇంకా బాకీ ఉన్నది, ఇంకా దీన్ని టోటల్ కాలేదు. దీనికి ఇంకా ఈ 15 మందికి మీకు తలా ఇంత ఇస్తామని ఆపుకొచ్చిర్రు. ఇప్పటిదాకా ఆగినాము. ఈ ఏడుగురికి చేసుడు స్టార్ట్ చేసిన తర్వాతనే మేము ఇక్కడ నిరాహార దీక్ష కూర్చునుడు జరిగింది. ఇక్కడ మేము నెల 36 రోజుల నుంచి మేము ఇక్కడ కూర్చుంటున్నాం. కానీ మమ్మల్ని పట్టించుకునే నాదులు లేరు, వచ్చే బాధ్యత లేరు. ఇక మేము చూసి చూసి అలసిపోయి మేము చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాము.
ఓకే, సరే అన్న, ఇప్పుడు మరి మీరు ఏం ఆశిస్తుర్రు?
అయ్యా మీరు
ఈ ప్రభుత్వం నుంచి అయినా గత ప్రభుత్వం నుంచి అయినా మీకు ఎలా అయితే న్యాయం జరుగుతుందని మీరు అనుకుంటుర్రు?
గ్రామ సభ పెట్టి లేని వారికి ఇచ్చుకుంటూ, తతిమ వారికి ఎకరం ఉన్న వారికి 2 ఎకరాలు ఇచ్చు, 2 ఎకరాలు ఉన్న వారికి ఎకరం ఇచ్చుకుంటూ అప్పటి నుంచి ఇప్పటిదాకా మేము తపతే పడుతూ ఉంటున్నాము. మరి వినతి పత్రాలు ఇస్తూ వస్తున్నాము. అధికారుల కలుసుడు జరుగుతుంది. అందరికీ విసుగు చెందిపోతున్నాం మేము కలిసి కలిసి. కనీసకము ఇప్పుడు ప్రభుత్వం కూడా మమ్మల్ని పట్టించుకున్నట్లేదు. అయ్యా మరి ఎమ్మెల్యే గారు అని మేము కాళ్ళ మీద పడ్డాము, కాళ్ళ మీద పడ్డా కానీ మీకు క్షమధర్మం లేదు. అయ్యా మీరు కూడా ఒక దళితులే, మేము కూడా ఒక దళితులమే. దళితుల బిడ్డలకు దళితులకు బిడ్డలై ఉండి ఏంది అన్నది మీకు తెలుస్తుంది. మీరు ఎందుకు పట్టించుకుంటలేరు అయ్యా? గతంలో మీరు టీడీపీలో ఉన్నప్పుడు కూడా మీకు తెలుసు, మరి ఇప్పుడు ఎందుకు పట్టించుకుంటలేరు? మా గురించి న్యాయం చేస్తా అన్నారు, గ్రామ సభ పెడతా అన్నారు, మా ఊరికి వచ్చిర్రు. మరి అవన్నీ మీరు మర్చిపోయారా హామీలు? మరి కొంచెం గుర్తు చేసుకోండి. మాకు ఈ 15 కుటుంబాలకు ఏదైనా ఎమ్మెల్యే గారే బాధ్యతలు, దావా శ్రీనివాసరెడ్డి బాధ్యతలు అవుతారు. మమ్మలను చనిపోకుండా చూసుకోవాలని ఇది మళ్ళా గ్రామ సభ పెట్టి సరి చేయాలని మేము కోరుకుంటున్నాము. మేము ఇది అయ్యేదనక ఈ పానాలకు తెగించైనా మేము పానాలు తీసుకుంటానికి కూడా రెడీ ఉన్నాము. జై భీమ్, జై జై భీమ్.
నా పేరు యాలల పరశురాములు, మాది గూడెం.
తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన దళితులకు 3 ఎకరాల భూ పంపిణీ విషయంలో 2017లో జరిగినటువంటి సంఘటనకు ఆ రోజున మాంకల శ్రీనివాస్ అనే యువకుడు నాకు భూమి రాలేదు, దళితులకు నిరుపేదలకు భూమి రాలేదనే ఉద్దేశంతో, ఆయనకు అన్యాయం జరిగిందనే ఉద్దేశంతో ఆ రోజు పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకోవడం జరిగింది. అది నార్పడానికి నేను పోవడం వల్ల నాకు కూడా 60% స్కిన్ కాలి నేను కూడా చాలా ప్రాణాపాయ స్థితిలో బయటపడడం జరిగింది. ఆ రోజున ఉన్నటువంటి గవర్నమెంట్ నాకు అన్ని రకాలుగా సహాయం చేస్తా అని చెప్పినది. అయినా కూడా ఇంతవరకు ఎలాంటి సహాయం అందలేదు. ఇప్పటికున్న ప్రభుత్వం అయినా ఇప్పటికైనా దీనిపై తగిన చర్యలు తీసుకొని దళితులమైన మా 16 కుటుంబాలకు, మిగతా నిరుపేద దళితులైన 16 కుటుంబాలకు న్యాయం చేయాలని మా తరపున కోరుకుంటున్నాం.
రెడ్డి గతంలో టీఆర్ఎస్లు ఉండే, ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్లకు వేయండు. కాంగ్రెస్లకు పోయినాక కూడా ఇప్పుడు మమ్ములను ఎందుకు పోతురు అని ఉసికొల్పి భూములు వచ్చిన వాళ్ళను మమ్మల్ని తిట్టిపిచ్చుడు, మా ఇండ్ల మీదకి పంపుడు దావా శ్రీనివాసరెడ్డి. ఈ 15 కుటుంబాలకు ఏదైనా దావసీనే కారణము. అప్పుడు కూడా.